లాస్ట్ 16వ తేదీ జరిగిన ఇన్సిడెంట్ మేడం. కనీసం ఇప్పటి వరకు విచారణ కూడా చేయలేదు మేడం. ఇచ్చినా మేడం కంప్లైంట్.
ఇచ్చినా మేడం.
నేను కాల్ చేసి కాంటాక్ట్ చేసి మాట్లాడి చెప్తాను. తమరు ఎండార్స్ చేస్తే డైరెక్ట్ పంపిస్తాను. తమరు ఎండార్స్ చేయండి, పంపిస్తాను నేను. డైరెక్ట్ ఎస్వీఎస్ఐతో మాట్లాడి అటు పంపించేస్తాను.
రమ్మని చెప్పండి కానిస్టేబుల్.
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. డివిఎంసి మెంబర్లు ఇద్దరు, దేవదాస్ మరియు నేను ఇద్దరు కూడా ఫిర్యాదు చేశాము. మన ఆదోని మండలం డనాపురం గ్రామం సర్పంచ్ ని కుల వ్యవస్థకు గురి చేసినటువంటి గుడిసె కృష్ణమ్మ గారు అయితేనేమి, అదే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు అయితేనేమి, వీరిపై తక్షణం చర్యలు తీసుకొని కేసు కట్టాలని చెప్పేసి మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా తదుపరిగా రోజువారీగా కార్యక్రమాలు, ఉద్యమాలు జరుగుతాయి. కానీ ఎక్కడ కూడా కుల వ్యవస్థకు గురైనటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. నా పేరు రవికుమార్.
మీడియా మిత్రులకి నమస్కారం. 16వ తారీఖున డనాపురం గ్రామంలో ప్రధాన పౌరుడు అయినటువంటి చంద్రశేఖర్ గారికి కుల వివక్ష ఎదురైన విషయం ప్రతి సోషల్ మీడియాలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రతి న్యూస్ ఛానల్లో, పేపర్లలో ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆ దుర్మార్గానికి పాల్పడిన పార్థసారథి గారు మరియు గురిసె కృష్ణమ్మ గారి పైన SC ST atrocity case పెట్టమని చెప్పి దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఇస్వి పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా కేసు ఫైల్ చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈరోజు SC ST monitoring committee member సభ్యులు రవికుమార్ గారి మరియు దేవదాస్ గారి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారిని కలిసి మరొక్కసారి ఈ కేసు వివరాల కోసం సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈ ఫిర్యాదు మేరకు వారు సబ్ కలెక్టర్ గారు లేనందున ఇన్ఛార్జ్ గారు సిఐ గారికి రెఫర్ చేశారు. రెఫర్ చేసి ఆ వివరాలని కోరమని చెప్పి అడిగారు. అయితే ఈ case SC ST atrocity case కట్టకుంటే తీవ్రంగా రాబోయే రోజుల్లో ధర్నాలు, రాస్తారోకాలు, ముట్టడీలు కూడా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు ఎరుకుల సూర్య, National Tribal Federation Rayalaseema incharge.